డిసెంబర్ ఇరవై నాలుగు జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని World Wise Consumer Rights and Protection ఆధ్వర్యంలో National Vice Chairman and Adviser doctor Anitha Reddy అధ్యక్షతన హన్మకొండలోని స్వధార్ ఆశ్రమంలో మహిళలకు, సిబ్బందికి వినియోగదారుల హక్కుల చట్టం రెండు వేల పంతొమ్మిది రక్షణ బాధ్యతలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల చట్టంపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. మహిళలను అవగాహన పరచటం అంటే కుటుంబాలను అవగాహన పరచడమేనని, తద్వారా సమాజాన్ని మోసాల బారి నుండి కాపాడటమేనని అన్నారు. వినియోగదారుల మెలకువలు నేర్చుకోవాలని అన్నారు. ప్రజలను చైతన్యం చేసి ఎవరి మోసపోకుండా చేయటమే తమ లక్ష్యమని అన్నారు. World Wise Consumer Rights and Protection అవగాహన కార్యక్రమాలే కాక సేవా కార్యక్రమాలు చేస్తుందని అన్నారు. బయట తినే పదార్థాల్లో జరిగే మోసాలు ఎలా ఉంటాయి అనేది చక్కగా వివరించారు. అలాగే ప్రతి వస్తువు కొన్నప్పుడు బిల్లు, గ్యారంటీ కార్డు, వారంటీలను తీసుకోవాలని, మనకు ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు కేసు వేయటానికి ఇవి ఉపయోగపడతాయని, ముఖ్యంగా పిల్లలకు, గ్రామీణ వాసులకు వినియోగదారుల చట్టంపై అవగాహన కల్పించి ప్రజలకు మోసపోకుండా చేస్తారని, ఎవరైనా మోసపోతే వారిచే వినియోగదారుల కోర్టును వినియోగించుకుని ఎలా బయటపడాలో తెలియజేస్తామని అన్నారు. చట్టానికి వినియోగదారులకు వారధి World Wise Consumer Rights and Protection ఉంటుందని డాక్టర్ అనితారెడ్డి తెలిపారు. మోసాలను అరికట్టే ప్రతి పని నాణ్యత పెంపొందించడమేనని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. అనంతరం సేవా కార్యక్రమాల్లో భాగంగా స్వధార్ ఆశ్రమానికి బియ్యం బస్తాలు అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డితో పాటు శైలజ, మహిళలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.